అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది ఏంటంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఒక వన్ ఆర్ టూ డేస్ పడుతుంది మనకి. నాకు తెలిసి మేజర్కి నిన్న నా వాళ్ళు చెప్పడం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ నిన్నే చేసాం సార్.
అన్నా మరీ వచ్చేస్తున్నావు అన్నా.
ఇంక టెన్ పర్సెంట్ మిగిలింది ఏదన్నా ముఖ్యంగా ఈ
దీంట్లో తీసి వారు చూపించినట్టే వారితో స్పందించి
ఫోన్ తీయాలి కదా, ఫోన్ తీయన్నా, ఫోన్ ఫోన్.
అంటే ఏం లేదు, ఇది మొన్న కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రసాద్ గారు కానీ, మన నాయకులందరూ
ఈ కెమెరా
నా మెయిన్ కెమెరా ఇదండి అన్న, విజువల్ పంపించాలి కదన్న, అందుకే అరిచాను.
కానీ, మన బాలశౌరి గారు కానీ, ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలోని ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన దాన్ని
మనం ఏం చేయాలో దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అలా ఐదు లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం.
ఈ సమస్యని జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం, దాన్ని పరిష్కరించినందుకు వారికి ప్రత్యేకంగా.
ముఖ్యమంత్రి గారు కూడా
అరే పదిహేను ఏళ్ళ పాటు మీరే గెలవాలి.
ఆక్వా రైతులు
పదిహేను సంవత్సరాల పాటు మీకే వస్తాం. మాకు బాలశౌరి గారు, బుద్ధప్రసాద్ గారు మాకు బాగున్నారు. మన రాజేష్ గారు కూడా బాగా చేస్తున్నారు సార్.
ఆక్వా రైతుల పరిస్థితి ఆక్వా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడే చెప్పారు కదా,
ఎంత మునిగిపోయినా మా మా సార్కే మా ఓటు.
మీరు చెప్పండి.
సారీ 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 అడగండి సార్, అడగండి.
లేదు అలాగా మీరు మీరు రెలవెంట్ క్వశ్చన్.
మా అబ్బాను అలా అడగండి సార్.
పండు పండు కొంచెం వెనక్కి వెళ్ళి మీడియా వాళ్ళని చూసుకొని we will address అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే ఇప్పుడే మీరు చెప్పారు. అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్ లో చూస్తాను తప్ప ఇక్కడ
సార్
అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతా ఉన్నాను.
అంటే సార్ సార్ మెయిన్గా ఉప్పు నీరు వెనక్కి వస్తుంది సార్.
లేదు
Okay sir.
ఎప్పుడైతే మేము అదే నైన్ టెన్ షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా ఏరియా చిక్కుకుపోయాయి, వాటిని చేయాలని, ఎలాగైనా వాటిని రక్షించాలని వాటికి టెంట్ మరియు మెడిసిన్స్ మా చిన్న నర్సింగ్ స్టాఫ్ ఇదంతా సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని ప్రొవైడ్ చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేసాం సార్.
thank you thank you.
అక్కడైతే లాస్ అయితే ఏం జరగలేదు సార్.
So మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేశాను, చాలా గ్రేట్ ఎఫర్ట్.
చాలా thank you sir, చాలా thank you sir, చాలా thank you sir.
Thank you. Drainage చేయించు దాన్ని బట్టి బాగా రిపీటెడ్ కరెక్ట్ దాన్ని చేయాల్సిందే.
ఉమ్.
మెయిన్ ఇలాంటి జరగకుండా ఒకటి కాలువలు పూడికలు తీయడం, రెండు మున్సిపాలిటీ స్థాయిలో ఈ గార్బేజ్ డంపింగ్ ఎట్లా చేయాలి, దీని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ గురించి ఆలోచించినట్టు ఏదో ఒక I think we need holistic plan అన్న. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి అండర్స్టాండ్ it. అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక టూ డేస్లో అయిపోతుంది.
అదే సార్, అదే మాట్లాడండి. తీసుకోండి.
సార్, దిగువకి రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, వాటి దృష్ట్యా సమస్య.
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
శాంక్షన్ అయింది అది కూడా.
ఇది ఎదురుమొండి టు గొల్లం ఉంది, అది చెప్తున్నారా?
ఆ,
Edurumondi bridge bridge sir, bridge
bridge ఒకటి, గొల్లమంద రోడ్డు ఒకటి.
ఈ సాస్కీ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక ఎనభై కోట్లు కేటాయించారు. దాంట్లో ఉందా ఇది? దాంట్లో ఉందండి. Thank you sir. కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మండలి బుద్ధప్రసాద్ గారు, బాలశౌరి గారు, ముఖ్యమంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఆ, ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు.
అన్న, నీ కెమెరా పడుతుందన్న.
దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక అరవై శాతం ఆ, మన కోనసీమ, మన దీని ఏమంటారు, దివిసీమకి దివిసీమకి కొంత సహాయం, ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఒక హెల్ప్ చేయగలరు. కరకట్ట కూడా కొంచెం ఇంకా కరకట్ట. ఇవన్నీ నాబార్డు నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమైనా అని వెతికి త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతాను.
కృష్ణానదిలో కోసుకుపోయింది. కలెక్టర్ గారిని చూడటం, దాని డ్రోన్ను దీంట్లో తీసి వారు చూపించిన వెంటనే వారితో స్పందించి
అంటే ఏం లేదు, ఇది మొన్న కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రసాద్ గారు కానీ, మన నాయకులు అందరూ కానీ, మన బాలశౌరి గారు కానీ, ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు.
ఈ కెమెరా
ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలో ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన
మనం ఏం చేయాలి, దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. పదివేల మందికి ఆ, దీనివల్ల లబ్ధి ఉంటుంది. అలా ఐదు లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే క- కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయడం వల్ల పరిష్కారం.
ఈ సమస్యను జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం. దాన్ని పరిష్కరించేందుకు వారిని
ముఖ్యమంత్రి గారు
అని పదిహేను ఏళ్ళ పాటు మీరే గెలవాలి. పదిహేను సంవత్సరాల పాటు మీకే వేస్తాం. మాకు బాలశౌరి గారు, బుద్ధప్రసాద్ గారు మాకు బాగున్నారు. మన రాజేష్ గారు కూడా బాగా చేస్తారు.
ఆక్వా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ గాలి వల్ల.
ఇప్పుడే చెప్పారు కదా.
ఎంత మునిగిపోయినా మా మా సార్కి మా ఓటు సార్.
మీరు చెప్పండి. లేదు, లేదు, మీరు మీరు రెలవెంట్ క్వశ్చన్.
సారీ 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 మా అభిమానం అలాంటిది.
ఒక నిమిషం, ఆక్వా రైతులు కూడా
పండు పండు కొంచెం వెనక్కి వెళ్ళి మీడియా వాళ్ళని చూసుకొని.
వీళ్ళు అడ్రస్ అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే ఇప్పుడే మీరు అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్ లో చూస్తాను తప్ప ఇక్కడ అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతాను. కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తారు. Thank you. అలాగే బైక్లో వస్తా చెట్టు విరిగి పడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా పాతి కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలు ప్రత్యేకించి యాభై కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించింది. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తా ఉంది. అలాగే శిబిరంలో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్లే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా మూడు వేలు మూడు వేలు చెల్లిస్తా ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంతా కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అందరికీ కూడా. అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగ రాత్రి మొత్తం తుఫాన్ సంబంధించి ఒకటి చాలా ప్రీ ప్రిపేర్డ్నెస్ తోటి చాలా డ్యామేజ్ని అరికట్టగలిగాం ముందస్తుగా. గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూశారు, దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది. అలాగే దీనికి entire administration preparedness under the leadership of C M Shri Chandrababu Naidu garu. Everyone has done excellent job. చాలా అద్భుతమైన పని చేశారు. ఏ స్థాయికి చేశారంటే, ఎంత డీటెయిల్ చేశారంటే, ఎక్కడో ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళకున్న మేకల్ని, వాళ్ళ జీవనాధారాన్ని తీసుకెళ్ళిపోయి లంకలో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరికీ తెలుసు, అసలు కనెక్షన్ ఉండదు ఇక్కడ జరుగుతున్న విషయాలకి. కేవలం సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఒక ఈదురుగాలుల వల్ల.
నేను డౌన్
వాళ్ళను కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళు కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
కెమెరా లోన పెట్టన్నా.
కలెక్టర్ గారి దృష్టికి తీసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను. దాదాపు మనకి ఈ నలభై ఆరు వేల ఎకరాలు ఉంది, నలభై నలభై ఆరు వేల హెక్టార్లు నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉంటారు? యాభై ఆరు వేల మంది.
సో ఇది అందుకే చూస్తే ముందుగా చాలా మంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, ప్రసాద్, మళ్ళీ బుద్ధ ప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతు కౌలు రైతాంగానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయతీ రివ్యూ చేయించాను. పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ, దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు అంటే రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు. అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లా క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైంది. దీనికోసం దాదాపు ఇరవై ఒక వేల యాభై ఐదు మందిని సిబ్బందిని పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ఎక్సలెంట్ అనేవి కలెక్టర్ గారు కానీ, ప్రతి జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ, ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతంగా పనిచేశారు. దాదాపు ఇరవై మూడు వేల మంది, ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు, తరలించమని ప్రజలు. అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తుంది ప్రాథమికంగా. ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచిలుకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక పద్నాలుగు వందల పైచిలుకు హెక్టార్లు దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతినిలో ఒక ముప్పై తొమ్మిది, పాక్షిక దెబ్బతిని నాలుగు వందల ఎనభై తొమ్మిది. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం.